హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో ఫిట్టింగ్ అనేది, ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎప్పుడైనా సరే మనకి బ్లౌజ్ హైట్ని బట్టి చంక డౌన్ అనేది తీసుకోకూడదు. మనకి ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది. మనకి 9 ఇంచులు ఆర్మ్ లూజ్ వచ్చింది అనుకోండి, దగ్గర దగ్గర 6.25 6.5 చంక డౌన్ అనేది ఉంటుందన్నమాట. లేదు అనుకుంటే మీరు పాతకు 6, 6 ఇంచులు అలా దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండదు, అంతకు మించి తక్కువ ఉండదు. మ్యాక్సిమం 5 నుంచి 6.5 6.25 అంతే. అందరికి 6 ఇంచులు చంక డౌన్ ఇస్తే మాత్రం చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఈ బ్లౌజ్ నీట్గా ఐరన్ చేసేసి కొరియర్ చేసేస్తానండి. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ కస్టమర్ బ్లౌజ్ అనమాట. చాలా చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే వాళ్ళకి కుదరట్లేదంట బ్లౌజులు అనేవి. పెద్ద బ్లౌజులు చిన్న బ్లౌజులు అయితే కుదరవండి అంత తొందరగానే, ఎందుకంటే సన్నగా ఉన్న వాళ్ళకి ముడతల కింద వస్తుంది అనమాట. మ్యాక్సిమం కుదరదు, కొంచెం ఫ్రీగానే కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చూపించేస్తాను, కటింగ్ ఆల్రెడీ చూపించేశాను. ఇక్కడ మనకి హ్యాండ్ దగ్గర ఎక్కువ పనేం లేదు, మనకి ఇలాగ తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకుని తిప్పేసుకుంటామే, ఇంకంతకు మించి ఏం పని లేదండి దీంతో. అదే పైపింగ్ వేయమంటే వేయాలి, కానీ ఇక్కడ మనకి బార్డర్ వచ్చింది కాబట్టి పైపింగ్తో పని లేదు. ఇలాగ నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. కార్నర్కి వేయాలి, మరి బయటకు రాకూడదు. కార్నర్కి వేసుకుంటే వేసామా లేదా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఈ సైడ్ కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇవ్వండి, అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసము ఇక్కడ నడుం దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. అంతకంటే ముందు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి, మెయిన్ డాట్ అనేది షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి మనకి మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గర అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా మొత్తం కూడా ఇది అయిపోయిందండి. తర్వాత షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. రెండు రెడీ అయిపోయినాయి కదా. షేప్ బెల్ట్ కోసం నేను 4 లేయర్స్ తీసేసుకున్నాను. 2 లేయర్స్ వచ్చేసి లైనింగ్, 2 లేయర్స్ వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. ఆ వేస్ట్ క్లాత్ను కూడా నేను లైనింగే తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి. అయిపోయింది. కింద ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలి. ఆ పైన ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్, ఆ తర్వాత లైనింగ్, అదే మనకి ఒరిజినల్తో కట్ చేసిన పీసు, ఆ తర్వాత వేస్ట్ పీస్ అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేనండి. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టుకున్నా పర్లేదు, పైన పెట్టుకున్నా పర్లేదు, కానీ ఒక్క షేప్ బెల్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ అడుగు భాగంలో వస్తుంది, రెండవ షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైకి వస్తుంది అనమాట. అది ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలాగ క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడాని. ఇలా చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు నెక్స్ట్ కూడా అంతే, ఇలా టాప్లో పెట్టేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకైతే నాకు కాజా పట్టి వచ్చిందండి వీళ్ళకి. సో నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండు పెట్టేసుకుని ఇలాగ పైన ఒక చిన్న ఫోల్డ్ చేసేసాను. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టార్టింగ్లో అనమాట ఎడ్జ్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. అప్పుడు 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. నేను 3 ఇంచుల వెడల్పుతోటి కాజా పట్టి తీసుకున్నాను. ఫోల్డింగ్ తర్వాత 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. దాని మీద కాజాలు వేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. దీని మీద మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు ఉక్సు పట్టి అనేది కుట్టుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో వెడల్పుతో అయితే ఒరిజినల్ క్లాత్ తీసేసుకోకుండా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఒక గీత అలా ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇది కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది అండి, అందుకని అలా వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నీట్గా నడుం పట్టి అయితే స్టిచ్ వేసుకోవాలి. నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో, కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసి పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అదేనండి ఇది. వీపు పాటు దగ్గర డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇది ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా నడుము దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి, దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? రెండవ స్టిచ్ నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు నేను వచ్చేసి పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసం వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేశానండి. ఇలాగా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేశాను. ఇలా వన్ సైడ్ అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మంచిగా 1 ఇంచ్ ఉండాలన్నమాట.
ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను కాజా పట్టి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అనమాట. ఎక్కడ సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే ఇలా మొత్తం కూడాని. ఇక్కడికి ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇంగో ఇక్కడ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదండి. చాలా సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది. చాలామంది సక్సెస్ అయిపోయారు, చాలా తొందరగా సక్సెస్ అయిపోతారు మన ఛానల్ని చూసారంటే. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా నీట్గా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి అంతే. రఫ్ ఇచ్చేసేయండి. సో చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో నీట్గా. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం, ఓకేనా. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్ స్టిచ్ చేసేసుకుందాం. దీనికోసం ముందు హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నా లేదో చెక్ చేసుకున్నాను. అంటే సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుని షోల్డర్ దగ్గర కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర చిన్న టక్ పెట్టేసుకోండి. అదే మనకి హ్యాండ్ దగ్గర చిన్న టక్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర పెట్టేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేయండి ఇలాగా మన వైపుకి. ఆ తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్ వేయండి. ఇక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్ వేసేసేయాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఇంకొక స్టిచ్.
మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎలా చేయాలి? హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము loose, hand loose, arm loose కరెక్ట్గానే ఉంది నాకు మార్కింగ్ అనేది. ఆర్మ్ లూజు తర్వాత వచ్చేసి నడుము లూజు అనమాట. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇంకో స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఎడ్జ్ దగ్గర ఇంకొక స్టిచ్, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా. తర్వాత నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసింది కదా, దాన్ని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి ఇంకొక స్టిచ్, అంతేనండి. ఇలా 3 స్టిచ్లు వేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని ఓవర్లాక్ చేసేసుకున్నామంటే మనకి సూపర్ ఫిట్టింగ్, సూపర్ ఫినిషింగ్ అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మీరు హైట్ని బట్టి చంక డౌన్ తీసుకోకూడదు, బ్లౌజ్ హైట్ని బట్టి. సో ఆ ఆర్మ్ లూజ్ని బట్టే చంక డౌన్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. Thank you for watching. మీరు కూడా స్టిచ్ వేసుకుని మీరు బ్లౌజ్ మీరు వేసుకోండి. Thank you.